బీజ అక్షరాలు, బీజ అక్షరాలు. బీజం అంటే ఏంది? బీజం అనేది ఒక గిత్తు, ధాన్యం. బీజం అనేది ఒక ధాన్యం గిత్తు. దాన్ని పెట్టినామనుకోండి, మర్రిది ధాన్యం ఎంత ఉంటుంది తెలుసా? మర్రి ధాన్యం చిన్న ఆవగింజ అంటుంటుంది మర్రి ధాన్యం. అది మహావృక్షం, ఎంత పెద్దగా అవుతుంది. దాని మీద ఎన్నో పక్షులు, మరి ఉడతలు, జంతువులు ఎన్నో ఉంటాయి. మనం ఇతర చెట్లు కూడా దాని మీద రెట్టేస్తే అది వచ్చేసి మళ్ళీ దాని మీద కూడా చెట్లు పెరుగుతాయి. మరి చెట్టు మీద అంత పెద్ద వృక్షం అవుతుంది. దాన్నే బీజం అంటారు. బీజం అంటే గింజ. అయితే ఈ బీజం అనేది మంత్రాలకు, యంత్రాలకు బీజాక్షరాలు ఇంపార్టెంట్. అయితే ఈ బీజాక్షరాలు అనేటివి ఏంటంటే యంత్రం ద్వారా, మంత్రం ద్వారా ఉచ్చరించబడతాయి. ఇప్పుడు అన్ని బీజాక్షరాలకు ముందేంది? ఓం, ఓంకార్. ప్రతి మంత్రానికి ఓం అనేది వాడాలి, ఓం బీజాక్షరం. ఈ ఓం బీజాక్షరం అనేది మహాశక్తివంతమైన బీజాక్షరం. ఇది ఇప్పుడు కాదు, సనాతనంగా నీకు ఏ విద్య ఏ బీజాక్షరాలు చెప్పకుండా ఒకటే చెప్పుదురు, ఓం అనుకోరా బాబా అని. రోజు ఓం అనుకో అని గురువు ముఖంగా వాళ్ళు మంత్రోపదేశం చేసేది ఆ ఒకటే అక్షరం. అయితే ఈ ఓం అనే దాంట్లో ఏంటంటే ఓం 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 అంటే ఓం అన్నప్పుడు ఈ కార్బన్ డైఆక్సైడ్, ఈ చెడు గాలి అంతా బయటకు వస్తుంది అనగానే మూసేస్తాం అని మంచి గాలిని మనం లోపల తీసుకుంటాం. ఇది రోజు 108 సార్లు అనుకోండి ఓం అని గాలి ఇటు నుంచి తీసుకోండి. అప్పుడు మీకేంది, ఆరోగ్యము బాగైతే ఆయుష్ ప్రమాణం కూడా పెరుగుతుంది, పక్షవాతాలు రావు. అయితే ఈ ఓం అనే బీజాక్షరం ఎట్లా అనిపించింది? ఆ ఊ మా, ఈ మూడు అక్షరాలు కలిసినాయి ఓంలా. ఆ ఊ మా. ఈ ఆ అనేది అస్యతే, ఆ అనేది అస్యతే రక్షతే, రక్షించువాడెవరు? విష్ణువు. ఈ ఆ అనే అక్షరానికి ఇన్ని మీనింగ్స్ ఉన్నాయి. ఆ అనేది అక్షతే, రక్షతే, రక్షించువాడు విష్ణువు, ఆ అనే బీజాక్షరానికి. ఈ ఓం లోపల ఉన్న ఇవి ఊ అనేది ఆ ఊ మా, ఈ మూడు కలిసిన ఓం అయింది. ఇంకోటి ఊ గురించి చెప్తా. ఉష్యతే అస్యతే సంహారకుడు ఎవరు? శివుడు. శివ బీజాక్షరం శివునికి సంబంధించింది మా బీజాక్షరం. అంటే మన ఓం నమ శివాయలకి వెళ్ళి మా అక్షరం. అయితే మా అక్షరం అనేది అంటే మత్స్యతే సృష్టతే సృష్టికర్త బ్రహ్మది. ఏది? ఈ మా బీజాక్షరం. మా బీజాక్షరం అనేది మత్స్యతే సృష్యతే సృష్టికర్త బీజాక్షరం. మత్స్యతే సృష్టితే సృష్టికర్త బీజాక్షరం బ్రహ్మది. ఏది? ఈ మా బీజాక్షరం. అయితే ఓం ఆ ఊ ఓ, ఆ ఊ మా, ఆ ఊ మా, ఆ ఊ మా, ఆ ఊ మా, ఓం అయిపోతుంది అది. ఆ ఓం, ఆ ఓం, ఆ ఓం, ఆ ఓం. ఆ ఓమల్లే ఈ మూడు అక్షరాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఓం బీజాక్షరం అనేది త్రిమూర్తి శక్తి జ్ఞానమును కలుగున్నది. అయితే ఈ త్రిమూర్తి శక్తి అనేది ఈ మూడు మూర్తులు విష్ణు, ఈశ్వర, బ్రహ్మతత్వం కలది ఈ ఓం బీజాక్షరం. ఆ ఊ మా ఈ మూడు కలిసినాయి దాంట్లో ఈ ఒక్క బీజాక్షరంలో. కాబట్టి దీంట్లో బ్రహ్మ ఉన్నాడు, మళ్ళీ వచ్చేసి సృష్టికర్త అయిన బ్రహ్మ ఉన్నాడు, శివుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు. ఆ అనేది విష్ణువుకు సంబంధించింది, ఊ అనేది శివుడికి సంబంధించింది, మా అనేది బ్రహ్మకు సంబంధించింది. ఈ మూడు బీజాక్షరాలతో ఏర్పడ్డదే ఓం బీజాక్షరం. కాబట్టి మనం ఈ ఓం బీజాక్షరాన్ని ఆ ప్లస్ ఊ ప్లస్ ఓ మా ఓం, ఆ ప్లస్ ఊ ప్లస్ మా ఊ అవుతుంది, ఇది కొట్టు ఊ. ఇది శక్తిని ఇమిడి ఉంది దీని లోపల, ఈ బీజాక్షరం లోపల. కాబట్టి మనం ఏ మంత్రం అవసరమైంది ఓం ఓం అట్లా మళ్ళా నోరు తెరవద్దు, తెలిసి. అందుకని మనం ఈ బీజాక్షరాన్ని మంచిగా పద్మాసనం వేసుకుని కూర్చుకున్నట్టయితే రోజు మీరు 108 సార్లు చేసుకుంటే శక్తి, ఈ శక్తి బీజాక్షరం ఏదైతుందో ఇది ఒక హోంకారం అనేది ఇది మనకు సముద్రం అనేది మొత్తం నీళ్ళే ఉండేది. ఏది మన ప్రపంచం లోపల ఈ భూమి ఏర్పడకముందు. అప్పుడు ఇది అలలకెళ్ళి వచ్చింది ఈ ఓం బీజాక్షరం, శక్తి బీజాక్షరం, అమ్మవారికి సంబంధించిన బీజాక్షరం ఓంకారం. అయితే ఈ శక్తి ఉత్పన్నమైంది ఫస్ట్ మనకు ఈ సృష్టి లోపల. కాబట్టి ఈ ఓం అనేది ప్రతి మంత్రానికి వస్తుంది. ప్రతి మంత్రం ఓం దత్తాత్రేయుని బీజాక్షరం ద్రామ అనుకోండి, ఓం ద్రామ దత్తాత్రేయుని ఓం పెట్టాల్సి వస్తుంది ప్రతిదానికి. ఓం నమ శివాయ ప్రతిదానికి ఓం పెట్టాలి. కాబట్టి ఈ ఓం బీజాక్షరాన్ని మీరు చదువుకోండి, ఆరోగ్యవంతులు కానీ అనుకున్న పనులు అయితే మీకు రిజల్ట్ చూసుకొని మాకు చెప్పండి, నేను సంతోషిస్తాను. జై గురుదత్త.